Hi friends, welcome to TET Tech. ఈరోజు ఉపవాచకం 9th class ఉపవాచకంలో ఉన్నవ లక్ష్మీనారాయణ లక్ష్మీబాయమ్మ లెసన్లో నుంచి బిట్స్ చూద్దాం. ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. గాంధీ మహాత్ముని మాటలను తన మాటలుగా, గాంధీ బాటను తన బాటగా మలుచుకున్నది లక్ష్మీబాయమ్మ గారు. లక్ష్మీబాయమ్మ గారు ఉన్నవ లక్ష్మీనారాయణ గారి భార్య. భర్త అడుగుజాడల్లో సాగి తన జీవితాన్ని సంఘ సంస్కరణ కోసం, దేశ సేవ కోసం అంకితం చేసిన ఉత్తమురాలు ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా అమీనాబాద్లో, గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా అమీనాబాద్లో 1882వ సంవత్సరంలో జన్మించారు. సీతారామయ్య లక్ష్మీదేవమ్మల చివరి సంతానంగా జన్మించారు ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు. ఎవరు ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారి తల్లిదండ్రుల పేర్లు ఏంటంటే సీతారామయ్య, లక్ష్మీదేవమ్మ గారు. ఎక్కడ జన్మించారు అన్నప్పుడు గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా అమీనాబాద్లో. ఎప్పుడు జన్మించారంటే 1882లో. నెక్స్ట్ 1877లో డిసెంబర్ 4న శ్రీరాములు శేషమ్మల పెద్ద కుమారుడు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. పల్నాడు జిల్లా పుల్లరి సత్యాగ్రహంలో వీరి పాత్ర గొప్పది. స్వరాజ్య పోరాటంలో కఠిన కారాగార శిక్షలు అనుభవించారు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. కుల వ్యవస్థను నిరసిస్తూ సంఘ విజయం వంటి గొప్ప నవలను రచించారు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. సంఘ విజయం ఈయన నవల, మాలపల్లి అనే నవల ఉన్నవ లక్ష్మీనారాయణ గారి నవల. అయితే మాలపల్లి అనే దానికి మరో పేరు సంఘ విజయం అన్నమాట. కందుకూరి వీరేశలింగం గారు ఉన్నవ దంపతులను, అంటే ఉన్నవ లక్ష్మీనారాయణ లక్ష్మీబాయమ్మ ఇద్దరిని రాజమహేంద్రవరం రమ్మని ఆహ్వానించారు కందుకూరి వీరేశలింగం గారు. శారదానికేతనం 4 భాషల సూత్రాలను అనుసరించింది శారదానికేతనం. తెలుగు, సంస్కృతం, ఆంగ్లం, హిందీ అన్నమాట. అయితే 1921లో పల్నాటి సహాయ నిరాకరణోద్యమం జరిగింది. కారంపూడిలో పల్నాటి సదస్సు జరిగింది. 1930లో గాంధీ శాసనోల్లంఘనానికి సమకట్టారు. ఈ సందర్భంలో సబర్మతి నది నుండి దండి దాకా పాదయాత్ర చేశారు. దండితో పాటు దండిలో ఉప్పు తయారు చేశారనమాట దండిలో. అయితే నేలవరంపాడులో ఉప్పు తయారు చేస్తుంటే లక్ష్మీబాయమ్మను అరెస్ట్ చేశారు. 6 నెలలు కారాగార శిక్ష విధించారనమాట, జైలు శిక్ష విధించారు. మహాత్మా గాంధీ ప్రతిపాదించిన వ్యక్తి సత్యాగ్రహంలో పాల్గొన్నందుకు 3 నెలలు జైలు శిక్ష విధించారు. రాయవేలూరు జైలులో ఉంచారు. తర్వాత 1943 ఫిబ్రవరి 3న మరోసారి అరెస్ట్ చేసి ఆంగ్ల ప్రభుత్వం మరోసారి అరెస్ట్ చేసింది లక్ష్మీబాయమ్మ గారిని. మద్యపాన నిషేధాన్ని కోరుతూ కల్లుపాకల దగ్గర ఎన్నో మార్లు పికెటింగ్ నిర్వహించారు ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు. లక్ష్మీబాయమ్మకు స్వర్ణ కంకణం బహుకరించింది గృహలక్ష్మి పత్రిక.
అయితే స్వతంత్రం వచ్చే వరకు బంగారు నగలు ధరించనని ప్రతిజ్ఞ చేశారు లక్ష్మీబాయమ్మ గారు. కానీ స్వీకరించారు, ధరించలేదు. నెక్స్ట్ 1956లో లక్ష్మీబాయమ్మ గారు 25/9/1958లో ఉన్నవ లక్ష్మీనారాయణ గారు అస్తమించారు. అంటే 1956లో లక్ష్మీబాయమ్మ గారు మరణిస్తే 1958లో ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మరణించారు. దొంగలు వేసిన అక్కడ చిన్న చిలిపి ప్రశ్న అన్నట్టు కొంత ఇచ్చాడు కదా. దొంగలు వేసిన కన్నం దగ్గర కూర్చుని వారి హస్తకళా నైపుణ్యాన్ని మెచ్చుకున్నది చారుదత్తుడంట. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నెక్స్ట్ ఉరులు అనేది చదవండి ఆనందించండి శీర్షికన మల్లిపురం జగదీష్ పాత్రలో వచ్చేసి సొంబర, మండంగి, కోడలు ముసల్ది, వీళ్ళ పేర్లు ఇవ్వలేదు. జంఝావతి కథల సంపుటి నుంచి తీసుకున్నారంట ఈ కథని. ఇక్కడితో ఇది కంప్లీట్.